భలే ఉన్నావు, పిల్లల్ని ఎత్తుకెళ్ళేవాళ్ళ.
నా డబ్బులు.
వాళ్ళు ఇస్తారు, వెళ్ళు.
వాళ్ళెవరు? అయినా నువ్వివ్వచ్చు కదా.
నీకు డబ్బులు కావాలా, లాజిక్లు కావాలా?
డబ్బులే కావాలి. ఇదేంటి ఇక్కడికి తీసుకొచ్చారు?
पैसा देने वाला अंदर है, तू चलना। चल मामू चल, इस तरफ।
साला गायब।
अभी साहब को क्या बोलना रे?
ये तो वैसे भी वापस नहीं आने वाला, खाली पीली सुपारी क्यों लौटाना। साहब हो गया कम।
భాయ్ ఆర్ బెహనో. ఓ ఇక్కడ బెహన్ ఉన్నది కదా. భాయ్యం ఆర్ మళ్ళీ భాయ్యం. ఇవాళ మీకు అందరికీ ఓ ఫెస్టివల్ ఆఫర్. ఏం లేదు, సింపుల్గా నేను స్టోరీ చెప్తా. ఎవడైతే ఓపిగ్గా వింటాడో ఒక్కడికి తాగినంత మందు ఫ్రీ ఫ్రీ ఫ్రీ.
మందు ఫ్రీయా? ఆగల్సాలే. నేనింటా తమ్మి.
నేనింటా నేనింటా నేనింటా.
ఏయ్ నువ్వు ఆగ్బే, నువ్వు ఆగ్బే, నువ్వు ఆగ్బే. ఏయ్ ఈ ఏరియాలో ఎవడు ఏం చెప్పినా నాకే చెప్పాలి, నేనే వినాలి, లేకుంటే గొంతు కొరుకుతా బిడ్డ. కూసో. అరే బేరా ఇట్రా బే. ఒక ఫుల్ బాటిల్ విస్కీ, 2 సోడా, ఒక తందూరి కబాబ్, ఒక బేజా ఫ్రై, ఒక బుర్దా కపూరా, ఒక నీకేమన్నా కావాలా తమ్మి?
ఏ ఏ ముందు టర్మ్స్ కండిషన్స్ విను, స్టోరీ మొత్తం చెప్తా. చివర్లో ఒక బేతాళుడి క్వశ్చన్ ఉంటుంది, అది కానీ చెప్పకపోతే
ఏ ఈ వేణు పైల్వాన్ తోటే వస్తాను సార్. ఆకాశంలో సుక్కలు నూనె చెప్తా, కోడి ముందా గుడ్డు ముందా అంటే చెప్తా, ఎటువంటి క్వశ్చన్కైనా ఆన్సర్ చెప్తా. నువ్వు దేపోరా, నువ్వు దేపో.
ఇప్పుడు
తమ్మి చిన్న మాట, నీ స్టోరీలా కత్తులతో సావాసం కసక్ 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 ఫ్యాక్షనా, లేకుంటే అప్పుడో ఇప్పుడో ఎప్పుడో సెంటిమెంటా?
అదేం కాదు, మనది డిఫరెంట్ స్టోరీ
తమ్మి నీ స్టోరీలా కామెడీ ఉంటుందా,
ఫుల్.
ఫైట్లు ఉంటాయా?
అరే మన స్టోరీ స్టార్ట్ అయ్యేదే ఫైట్ తోటి.
అబ్బా నీ యబ్బ ఒక్కడున్నాడు.
నీకు మూడిందిరా.
అమ్మో
వెంకటేష్, వెంకటేష్,
నీ యబ్బ, నువ్వు పిలుస్తుంటే నాకే వినపట్లేదు. అలా కాదురా వెంకటేశ. ఓ పని చేద్దాం, ఇద్దరం కలిసి అరుద్దాం. వెంకటేశ అన్నా, ఒరే ఇక్కడే ఉన్నావా?
ఎందుకు అంత అరపరుస్తున్నావు, పిచ్చా నీకు?
బండి రిపేర్ చేసుకొని డబ్బులు అడిగితే దొబ్బేమన్నాడు.
పైగా మమ్మల్ని కొట్టిస్తాడు.
అరే అన్నం చూస్తే అరవింద్ స్వామిలకి సాఫ్ట్ ఉన్నాడు. ఏ అట్లా అన్నాడు, నువ్వే గలత్ తిన్నావు.
ఆడిన్నది కరెక్టే.
అదేందన్నా ఇంత పెద్ద బ్యాచ్ మెయింటైన్ చేస్తున్నావు, అంత మంచి కారు, మా పైసలు నీకెందుకన్నా, ఇచ్చేయన్నా ప్లీజ్.
ఏయ్, నీవెవ్వరిని పైసలు అడుగుతున్నావు తెలుసా? అసలు నేను ఎవరో తెలుసా? ఈ ఏరియాలో ఎవరినైనా అడుగు, నా పేరు చెప్తారు, నా ఫోన్ నంబర్ చెప్తారు, నా అడ్రస్ చెప్తారు, నేను ఎంత డేంజర్గానే చెప్తారు. మర్యాదగా చెప్తున్నా, చాల్ పైసలు గీసలు ఏం లేవు, దొబ్బేయ్.
బాబాయ్ బాబాయ్,
నీకు ఉత్తరాలు ఏం రాలేదురా.
మనకెప్పుడు వచ్చి వచ్చినాయి కానీ ఈ అన్న ఎవరో తెలుసా నీకు?
ఎవడాడు?
వారిని అట్లనేమైంది అన్న, ఈ ఊళ్ళో వరల్డ్ ఫేమస్. పోనీ ఇంటి అడ్రస్ ఏమన్నా తెలుసా?
తెలీదు.
కనీసం వీడి ఫోన్ నంబర్ ఏమైనా?
మనిషే తెలీదు అంటే ఫోన్ నెంబర్ అంటావేంట్రా?
పోనీ ఈ కొండిగాడి గురించి డీటెయిల్ ఏదైనా ఒక్కటైనా తెలుసా నీకు?
తెలదరా బాబు, నాకు బోల్డు పనులు ఉన్నాయి, నేను పోతా.
పో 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 పో, నీ గురించి ఏం తెలియదంట. పైసలు తీ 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 తీ.
ఏంద్రా అన్నతో మజాకులాడుతున్నావు?
నాటకాలు దొబ్బుతున్నారా? పైసలు అడుగుతుంటే నాటకాలు.
అన్న కొట్టిండన్న, గట్టి కొట్టిండు.
అన్న దగ్గర డబ్బులేంట్రా?
అరే రాండ్రా, నేను పట్టుకున్నా రాండ్రా, కొట్టుండ్రా వీడిని. అరే ఏయండి, పట్టుకున్నా కొట్టండ్రా. ఒరే నన్ను కొడతావేంద్రా భయ్? నన్ను కాదురా, మళ్ళా పట్టుకున్నా రాండ్రా, కొట్టుండ్రా. అబ్బాయి నన్ను కాదు భయ్, వీడిని. అన్నా ఇక నాతో కాదన్నా, గప్పటికెళ్ళి చూస్తున్నా వీడు కావాలని నన్నే కొడుతున్నా, ఇంకా నాతో కాదన్నా. అన్నా వీడిని గ్యాంగ్లకెళ్ళి తీసేయన్నా.
ఏందిరా మీ తొక్కలో డిస్కషన్?
కొట్టండి ముందు అది కొట్టండి.
ఏందిరా?
ఏయ్, ఒక్కరొక్కరు పోతారైంది రాయమన్నా కబడ్డీ ఆడుతున్నారా? గెరాయించుడు.
దా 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 రా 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 రా.
ఏం చూస్తున్నారా? పోయి కొట్టుబే.
ఆడు చర్ర లేకుండా ఎంత కొట్టినా మళ్ళీ లేస్తుండు.
పైసలు పుణ్యాన్ని తీసుకున్నావు బే. అరే అరే పోతారండి. అరే ఆగండి ఆగండి. రే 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 ఆగండి ఆగండి. అరే ఆగండి రే. అరే నన్ను విడిపోతారండి. ఏయ్ ఆగండి రే. అరే నన్ను విడిపోతున్నా నా కొడుకులు. కొడతాయేం తమ్మి, మళ్ళీ కొడతాయేం తమ్మి?
తోలు తీస్తా బిడ్డ.
నేను ఏమన్నా తమ్మి నిన్ను? నేను ఎవరో తెలుసా అన్న? తెలియదంటే బాయ్. నన్ను లొల్లి జరిగి తమ్మి, పైసలే కదా ఇస్తా. నీ తనుంటే ఒకటి నా తను తమ్మి, పట్టు తీసుకో అన్న. వస్తా.
వెంకీ, బండి తాళమేమో బయటికి వెళ్ళొస్తా.
షూ చిరిగిపోద్ది, నాకు పని ఉంది.
ప్లీజ్ రా, నా అమెరికా గర్ల్ ఫ్రెండ్ ఫేస్బుక్ లో చాటింగ్కి వచ్చే టైం అయింది. నేను వెళ్ళి ఆన్లైన్లో అచ్చుకు పుచ్చుకుని ఆడుకొని వచ్చేస్తా.
నీకు అమెరికా గర్ల్ ఫ్రెండ్, ఫేస్బుక్ మేము నమ్మాలి.
నమ్మాలిరా, నమ్మాలి. ప్రేమకు కలర్స్తోనూ కంట్రీస్తోనూ సంబంధం లేదు. మల్లెపూ లాంటి మనసుంటే చాలు.
మల్లె పువ్వో మొగలి పువ్వో, ప్రొఫైల్లో ఈడి ఫోటో బదులు మహేష్ బాబు ఫోటో పెట్టాడు. ఆ పిచ్చిది ఈడే మహేష్ బాబు అనుకుని తెగ కమిట్ అయిపోతుంది.
రే మహేష్ బాబు అంత చీప్ అయిపోయాడు నీకు?
అంటే అదే
ఈ విషయం అమ్మాయికి తెలిస్తే నీ పరిస్థితి ఏంట్రా?
ఏముంది, ఈడు వెళ్ళిపోద్ది.
నువ్వు నోరు మీరా. అమ్మాయిలంటే అంతే, వాళ్ళు ఓకే అన్నంత వరకు మనం కుక్క పిల్లల వెయిట్ చేసామనుకో, ఆ తర్వాత మనం ఎన్ని ఎదవేషాలు వేసినా విశాలమైన హృదయంతో క్షమించేస్తారు.
క్షమిస్తారు.
పక్కోడా ఎలా పడింది అన్నది పాయింట్ కాదన్నయ్య, పడిందా లేదా అన్నది పాయింట్.
చూసావా?
నువ్వు బాగా తేడాగున్నావురా.
నేను కాదు, నువ్వు తేడా. చూసావా చుట్టూ ఎన్ని రకాల పీసులు ఉన్నాయో? ఈ పీసుల్లో ఒక్క పీసు కొన్ని నీకు లైన్ వేయాలనిపించట్లేదా?
రేయ్ నువ్వే అన్నావు కదరా వీళ్ళు పీసులని. నాకు కావాల్సిన పీస్ కాదురా, అమ్మాయి. అమ్మాయి ఎలా ఉండాలి తెలుసా?
ఎలా?
తను చూడగానే గుండె మెల్టింగ్ పాయింట్ ఆఫ్ ఐస్ అయిపోవాలి. గాల్లో రాసి సీతారాం పాట వినపడాలి.
ఫోన్ రింగ్ అవుతుందిరా.
హలో.
అతిథులార.